హాయ్ అన్న, ఈరోజు మనం బయట సైడ్ అయితే పూతలకైతే సారవ అయితే వేస్తున్నామన్న. ఇది మొత్తం 3 ఫ్లోర్లు అయితే వస్తుంది, టైర్ కేసు రూమ్తో అనమాట. ఇక మనకైతే సందు కూడా ఉంది, ఆ సందులోన సారవ అయితే వేయాలి. కింద నుంచి అయితే వేసుకుంటూ పోవాలి, మళ్ళీ ఇంకా సందులో కూడా వేయాలి. ముందుగా అయితే ఈ సందులో మనిషి అయితే పట్టడు, అందుకే మేము వెనక సైడ్ అయితే పోట్లు అయితే టైట్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా పోట్లు టైట్ చేసేసి వెనక సైడ్ నుంచి బొక్కలు కొట్టేసి కొయ్యలు అయితే దూరిద్దామని ముందుగా వెనక సైడ్ అయితే పోట్లు మొత్తం అయితే పెట్టేసుకుంటున్నాము అన్నమాట. చూడండి, మొత్తం పోట్లు అయితే పెట్టేసుకుంటున్నాం. హైట్ వచ్చేసి ఇది 12 అడుగులు ఉంది. మామూలుగా స్లాబ్ అయితే 10 ఉన్నది. దీనికైతే ఇంకా బెడ్ కంకర అయితే ఏమైతే వేయలేదన్నమాట. అందుకే ఇక కొయ్యలు వచ్చేసి ఒక సైడ్ అయితే మేమైతే తోలిచ్చి అయితే పెట్టున్నాము. చూడొచ్చు, ఒక రోజు ముందే కొయ్యలు అయితే తోలుతామన్నమాట. తోలి తాళ్ళు అవి మొత్తం ఇంటి ఓనర్లకైతే చెప్పి మనం వచ్చేస్తాము. వాళ్ళు మొత్తం కూడా తెచ్చి పెట్టేస్తారు. ఇక తాళ్ళు కూడా 2 కట్టలు అయితే తెచ్చారు. ఇంకా ఇందులో వీళ్ళు వచ్చేసి ఒక తాడు వచ్చేసి డబుల్ తాడుగా అయ్యేటంత తాడైతే ఉంది, ఇంకొకటి వచ్చేసి సింగిల్ తాడుగా అయ్యేటంత అయితే ఉందన్నమాట. ఇక నేను తాళ్ళన్నీ తీసుకొని ఇంకా మొత్తం అయితే వాటర్లో అయితే వేసి తడుపుతున్నాను అనమాట. కొయ్యికి తాడు కట్టేటప్పుడు బాగా టైట్ రావడానికి అయితే ఇట్లయితే చేస్తాము. ఇక మేమైతే మొత్తం కూడా ముగ్గురు బేల్దారులు అయితే వచ్చాము ఈ సార వేయడానికి. మిగతా ఇద్దరైతే సీనియర్ బేల్దారులు అనమాట. వాళ్ళకి నేనైతే కొయ్యలు అందియాలి. ఇంకా ఆల్రెడీ కొయ్యలు అయితే చూశారు కదా, ఈ విధంగా సందులోనైతే పెట్టేసామన్నమాట. వెనక సైడ్ నుంచి పోట్లు అయితే బిగించేసి ఇక్కడ రన్నర్ అయితే వెనక సైడే టైట్ అయితే కట్టేసి ఇక దానిపైన పరిపేసేసి ఇంక అక్కడ నుంచి పైదాకా పరుపు అయితే వేసుకుంటూ వెళ్ళాడు అనమాట. వాళ్ళైతే చెప్పారు ఇది పాత గోడ నిదానంగా చేయండి అని. మేము కూడా నిదానంగానే పరుపు అయితే వేసేసాము. ఇక వెనక సైడ్ నుంచి పరుపు అయితే వేసేసి ముందు సైడ్ తాళ్ళు అయితే కట్టేసాము అన్నమాట. కట్టేసి చూడండి కొయ్యలు అయితే ఎట్లా నిలబెట్టేసాము. మొత్తం కూడా 20 అడుగుల కొయ్యలే అన్నమాట. ఇలా 3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు సారా ఉన్నప్పుడు మేము 20 అడుగుల కొయ్యలు అయితే నిలువు కొయ్యలకి జామీన్లకు ఎక్కువ శాతం అయితే వాడతాం అన్నమాట. తక్కువ శాతం 10 అడుగులు 15 అడుగులు వాడేది. ఒకటో ఫ్లోరు రెండో ఫ్లోర్ అలాంటి వాటికైతేనే వాడతాము. ఎక్కువ శాతం ఇదే అనమాట, 20 అడుగుల కొయ్యలే అన్నమాట. ఎందుకంటే మనకైతే టైం అయితే కలిసి వస్తుంది, అలాగే తాళ్ళు కూడా తక్కువ అయితే ఉంటాయన్నమాట. ఇక మా సీనియర్ మేస్త్రి అయితే తాళ్ళు అయితే కడుతున్నాడు. చూశారు కదా, ఇది పాత గోడ అనమాట. ఏమాత్రం మిస్ అయినా కిందకైతే పడిపోతుందని చెప్పారు. తాళ్ళు మొత్తం అయితే కట్టేశాము. ఇక బొరకలు అయితే కొడుతున్నాం అన్నమాట. ఒకప్పుడు ఏంటంటే సుత్తిమలతోనే బొరకలు కొట్టేటోళ్ళము. ఇప్పుడు అలా కాదు, ఇలా మిషన్లు వచ్చాయి కదా. మిషన్లు రావడం వల్ల మిషన్లతో బొక్కలు అయితే కొడుతున్నాము. మా వాళ్ళు వద్దొద్దన్న గోడ పైన నిలబడే బొక్కలు అయితే కొడుతున్నారు. పడిపోతుందని చెప్పినా ఏం పడదులే కానిలే అని మొత్తం బొక్కలైతే గోడ పైన నుంచే కొడుతున్నారు. సార పైన నుంచి నీట్గా కొట్టడానికైతే అందలేదన్నమాట, అలా గోడ పైన కొట్టేస్తున్నారు. ఇక రెండో పరుపుకి అయితే బొక్కలు కొట్టేసి రన్నర్లు అయితే కొట్టేసాము మేము.
కట్టేసిన తర్వాత దానిపైన పరుపు కూడా వేసేసాము. వేసేసి ఇంకా తాళ్ళు అయితే కట్టుకొని అయితే వస్తున్నారు ఇద్దరు. ఒక ఆయన వచ్చేసి పైన ఉంటాడు, ఒక ఆయన కింద సారు పైన ఉంటాడు. ఎందుకంటే కొయ్యలు అనేది అటు ఇటు జరపడానికి కూడా ఒక ఆయన ఉంటాడు అనమాట. ఇద్దరు పైన ఉండడం అయితే కుదరదు. ఒకరు కొయ్యలన్నీ నీట్గా సర్దుకుంటూ పోతే ఒకరు తాళ్ళు అయితే నీట్గా కట్టుకుంటూ అయితే వస్తారన్నమాట. ఇక నేనేమో కింద వాళ్ళకి కొయ్యలు అయితే అందిస్తాను అన్నమాట. ఎందుకంటే వీళ్ళైతే కొయ్యలు అందుకోరు అన్నమాట. వాళ్ళు చెప్పిన మాట మనమే వినాలి. సరే పోన్లే అని నేనైతే వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా అయితే చేశాను. ఇక కొయ్యలు కూడా మేము మొత్తం 12 అడుగులు 10 అడుగులు అయితే తెచ్చామన్నమాట. మామూలు 10 అడుగులు 9 అడుగులు కొయ్యలు అయితే తేలేదు, మొత్తం కూడా 10 12 అన్నమాట. ఇక పైకి కిందకి ఎక్కడానికి అడుగు అయితే కడుతున్నాము. కట్టేసి ఇంకా పైకి అయితే ఎక్కేస్తాడు అనమాట. ఈయన కూడా ఎక్కేసి మళ్ళా మిషన్తో బరుకులు అయితే కొట్టడం స్టార్ట్ అయితే చేస్తాము. మాకైతే మొత్తం కూడా తాళ్ళు అయితే 2 కట్టలు అయితే తెచ్చిచ్చారు. ఇంకా కావాలని అయితే చెప్పాము. సరేలే మీరైతే కడుతూ ఉండండి నేను తెస్తానని అయితే చెప్పాడు అన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే ఇద్దరు తాళ్ళు అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. చూశారు కదా, ఇద్దరు తాళ్ళు అయితే కట్టేశారు. ఇక చివరన అయితే అయిపోయింది. మళ్ళీ ఈ చివరానికైతే వచ్చేసి తాళ్ళు అయితే కట్టేసి మళ్ళా జామీన్ కొయ్యి కూడా అయితే కట్టేశారు. అది జామీన్ అంటే నిలువు కొయ్యి అంటారు అనమాట మా భాషలోన. ఇక మూడో వాడు కూడా మా మేస్త్రి అయితే వచ్చేసాడు. మా మేస్త్రి కూడా పైకి అయితే ఎక్కాడు. చూడండి, అడ్డ కొయ్యలు జామీన్ కొయ్యలు మొత్తం అయితే మేమైతే కట్టేసామన్నమాట. నేనైతే కట్టలేదు, నేను అందించిన వాళ్ళైతే మొత్తం అయితే కట్టేశారు. ఇక ఇది వచ్చేసి 2 పరుపులు అయితే పూర్తిగా అయిపోయినాయి. మిగతాది వచ్చేసి మూడో పరుపు అనమాట. మూడో పరుపుకైతే ఒకరు బొక్కలు అయితే కొడుతున్నారు, ఒకరు రన్నర్ కడుతున్నారు. ఈయన కూడా రన్నర్ ఇమ్మన్నాడు, నేనైతే బుడుకుతున్నాను అనమాట. చూడండి, ఇక మూడో పరుపు కూడా రన్నర్లు కట్టేసి పరుపులు అయితే వేసేసామన్నా. మొత్తం కూడా చూస్తున్నారు కదా మీరు. ఇక పూర్తి రెండో ఫ్లోర్ పైకి అయితే వచ్చేసామన్నమాట. అక్కడి నుంచే కొయ్యలన్నీ పైకి అందుకొని అక్కడి నుంచి అందిస్తున్నాను నేను. ఇక వీడియో అయితే కింద నుంచి అయితే తీయలేదనమాట, పైన నుంచే నేనైతే వీడియో తీశాను. మొత్తం కూడా పైకి అయితే వేసేసాం సారవ. చూడండి, మొత్తం కూడా 5 పరుపులు అయితే పడిందన్నమాట. ఒక పరుపు అయితే ఉప్పేసాము అక్కడే ఇక్కడ, ఎందుకంటే కొయ్యలు అయితే తక్కువ వచ్చాయన్నమాట. అందుకే ఒక పరుపు అయితే ఉప్పేసి ఇంకా ఆ కొయ్యలు కూడా పైకి అయితే వేసుకున్నాము. ఇక ఈ రోజు వచ్చేసి మన పని అయితే ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మాకు అయిన కూలీలు వచ్చేసి మొత్తం అయితే నలుగురు బెల్లార్లు వేసుకోండి. మధ్యాహ్నం నుంచి మేస్త్రి కూడా వర్క్ చేశాడు. చేసి ఇంకా కొద్దిగా అయితే సిమెంట్ అయితే గోడ ముందుకి లోపలికి పోయి అయితే ఉండింది. దానికైతే సిమెంట్ కూడా కొట్టేసి 2 వరుసలు గోడ అయితే కట్టేది ఉండింది. అది కూడా 2 వరుసలు మేమే ఇటుకలు అందుకొని 2 వరుసలు గోడ అయితే కట్టేసామన్నమాట. కట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం.